భయ్యా నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు కరీంనగర్ లో ఎలక్షన్స్ ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్ దేశవ్యాప్తంగా ఉన్నాయి. మన దగ్గర ఎవరు గెలుస్తారు?
బండి సంజయ్ కుమార్ గారు.
బండి సంజయ్ కుమార్ గారు మీరు చూస్తే ముస్లిం లాగా కనబడుతున్నారు, బండి సంజయ్ గారు ఎట్లా గెలుస్తారు?
అంటే పార్టీ బండి సంజయ్ కుమార్ గారికి మరియు పార్టీకి ముస్లింలు హిందువులు తేడా లేదు. ఎందుకంటే
చాలా మంది అనుకుంటారు కదా, ముస్లింలు అందరూ బీజేపీకి వ్యతిరేకం, బండి సంజయ్ గారు ఇంకా వ్యతిరేకం అని అనుకుంటారు కదా.
అది తప్పు తప్పు. ఏనాడు బండి సంజయ్ అన్న హిందూ ముస్లిం చూడలే. ఎందుకంటే ఆయన దగ్గర పనికి వెళ్తే ఎవరైనా కూడా హిందూ ముస్లిం చూడడు. ఆయన పని చేసే తత్వం గుణం అట్లాంటిది. ఎప్పుడు హిందూ ముస్లిం ఏం చూడరు. అది వట్టి ఆ పుకార్లు లేపి ఎంఐఎం నాయకులే అట్లా పుకార్లు లేపి వట్టి బద్నాం చేస్తున్నారు అంతే తప్ప సంజయ్ అన్న ఏనాడు హిందూ ముస్లిం చూడరు. ఎవరైనా పని కోసం వస్తే ఆదుకుంటాడు, వెంటనే ఆదుకొని వాళ్ళ సమస్యను తీరుస్తాడు. అలాంటి గుణం ఉన్న నాయకుడు బండి సంజయ్.
ఒక అది పక్కకు పెడితే జనరల్ గా కరీంనగర్ కి బండి సంజయ్ ఏమైనా డెవలప్మెంట్ వర్క్స్ చేసిన?
చాలా తీసుకొచ్చారు కదండి. ఇప్పుడు మనకు తప్పు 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 ముచ్చట.
అంతా కూడా వినోద్ కుమార్ చేసిన అని చెప్తున్నారు.
9,000 కోట్లు పార్లమెంట్ కి తీసుకొచ్చిర్రు. అది పేపర్ బుక్లెట్ తో సహా ఉంది. దేనికి ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు, రోడ్లకైనా ఆర్ఓబి బ్రిడ్జ్ కి అయినా కూడా ఎలాంటి ఏ సమస్యకు కూడా మనకు బండి సంజయ్ అన్న ఎన్నో కోట్లు తీసుకొచ్చిండ్రు. ఇప్పటికి మన పేపర్ బ్యాలెట్ పేపర్ తో సహా ఉంది, బుక్లెట్ తో సహా 9,000 కోట్ల వరకు మనకు పార్లమెంట్ కి వచ్చింది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ మోడీ మధ్యలో పోటీ నడుస్తున్నది. ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి. ఎవరు ప్రధానమంత్రి అవుతారు మళ్ళా?
మళ్ళీ మోదీ గారే, డౌట్ లేదు.
మళ్ళీ అవుతాడా?
పక్కా.
10 ఏళ్లలో వేరే వాళ్ళకి ఛాన్స్ ఇయ్యరా ఇక?
ఎందుకంటే అభివృద్ధి చేసిండ్రు కదా, ఆయన హయాంలోనే దేశం అభివృద్ధి అయింది. ఏనాడైనా మనకు ఉగ్రవాదుల ఏమైనా సమస్య అయిందా? 10 సంవత్సరాల మోదీకి పరిపాలించిన ఇన్ని టైంలో, ఇంత టైంలో ఏ రోజైనా ఉగ్రవాదుల దాడి జరిగిందా మన దేశంలో?
ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ ముస్లింలంతా బీజేపీ వ్యతిరేకం, మోడీకి వ్యతిరేకము, మోడీ ముస్లింలు అణచివేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతారు.
తప్పు తప్పు తప్పు.
మీరేమో మళ్ళా మోడీ ఏమంటే దేశం మంచిగా అంటారు.
కాదు కాదండి, ఏ రోజు మోదీ గారు హిందూ ముస్లిం చూడలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ తోటే భారతదేశాన్ని నడిపించారు. ఇంకో ముచ్చట ఏంటంటే ఏనాడు మన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన పథకాలు హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని లేదు, అందరూ ఉపయోగించుకున్నారు, ఎంతో మంది లబ్ధి పొందిండ్రు. అందరికి గ్యాస్ వచ్చింది, అందరికి ఉచిత విద్య అయింది, ఉచిత ఏమంటారు మన ట్రీట్మెంట్ అయింది, అంతా వచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోనే.
ఇప్పుడు రాహుల్ గాంధీకి ఛాన్స్ ఇయ్యరా దేశవ్యాప్తంగా?
రాహుల్ గాంధీ వాల్యుబుల్ క్యాండిడేట్ లేడు అసలు. యాక్చువల్ చెప్పాలంటే ఆయన అసలు వాల్యుబుల్ క్యాండిడేట్ కూడా కాదు, అంతా ఆయనకి లేదు. అది ఆయన ఎంత చేసినా కూడా జీవితంలో కాలేడు.
ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి ఒకవైపు.
ఎంత ఎవ్వరు ఏకమైనా కూడా మోదీ గారిని ఓడించలేదు. ఎందుకంటే మోదీ గారు ప్రజల గుండెల్లో ఉన్న మనిషి. మన సంజయ్ అన్న కరీంనగర్లో ఎట్లా ప్రజల గుండెల్లో ఉన్నారో మోదీ గారు కూడా దేశంలో ప్రజల గుండెల్లో ఉన్న మనిషి. అభివృద్ధి చేసిండ్రు. ఆయన ఒక సామాన్య కార్యకర్త నుంచి ఎదిగి వచ్చిండ్రు. ఆయనకి ప్రజల బాధలు తెలుసు అందరికి.
ఇప్పుడు 370 ఆర్టికల్ ఎత్తేస్తామంటున్నారు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే.
అది కాదు, వాళ్ళు రాలేరు, అది కూడా కాదు. ఎందుకంటే 370 ఇది మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దేశ వ్యతిరేక కార్యకలాపాలే చేసింది. ఎప్పుడు దేశం కోసం ఎప్పుడు ఏ పని చేయలేదు. 370 ఆర్టికల్ పెట్టినాకనే మనకు కాశ్మీర్ మనకి ఎట్లాంటి అభివృద్ధి ఉంది, అక్కడ ముస్లింలు మైనార్టీలు ఏం చెప్తున్నారు ఒకసారి చూడొచ్చు వెళ్ళి. ఎందుకంటే వాళ్ళు 370 ఆర్టికల్ ఎత్తేసినాకనే వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛమైన గాలి తీసుకోవాల్సిండ్రు, స్వచ్ఛంగా వాళ్ళు ఏదైనా కూడా ఒక ఇండియన్ సిటిజన్షిప్ పొంది చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
Okay, thank you.
ధన్యవాదాలు.